సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళలకు ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించిన డబ్బులు బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదనేసి, డబ్బులు పడలేదనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. తప్పకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు వీడియోని లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా కామెంట్ అనేది చేయండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు ఈ గ్యాస్ పథకానికి సంబంధించి సబ్సిడీ డబ్బులను ఏ విధంగా చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్ అండి. ఇది ఒకటి బ్యాంకుల్లోని వెళ్ళి మనమైతే చెక్ చేసుకోవచ్చును. రెండు, బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటే మనకి మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది క్లియర్. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీరు సబ్సిడీ పథకానికి సంబంధించి మీ పేరు అనేది రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఈ విధమైన మెసేజ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి మీకైతే రావడం జరుగుతుంది. అది ఏంటనేది ఇక్కడ చదివి చూపిస్తా, కంపల్సరీగా వినండి. ఈ మెసేజ్ అనేది మీ మొబైల్లో ఉంటే కంపల్సరీగా గ్యాస్కి సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దీపావళి నుండి అందిస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ దీపం టూ పథకంలోని నమోదు కాబడినందున శుభాకాంక్షలు. మీ సబ్సిడీ అమౌంట్ మీరు సిలిండర్ డెలివరీ తీసుకున్న నలభై ఎనిమిది గంటల్లోని మీ బ్యాంక్ ఖాతాలోని డబ్బులైతే మేము జమ చేస్తాము అనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చాలా చక్కగా ఈ విధమైన మెసేజ్ అనేది కంప్లీట్గా రిజిస్టర్ చేసుకున్న రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న మహిళలకు ఈ యొక్క మెసేజ్ అనేది పంపించడం జరుగుతుంది. మహిళలకు చాలా చక్కగా నా వీడియోస్ అనేది అర్థమవుతున్నాయి అనేసి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన సబ్స్క్రైబర్స్లోని చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు, మాకైతే అమౌంట్ అయితే పడడం జరిగింది అనేసి ఇక్కడ మనమైతే చూస్తున్నాము. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ కామెంట్స్ మనమైతే చక్కగా చెక్ చేస్తాను. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చును, ఈవినింగ్ మనీ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్కి రెండు వందల పాతిక రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు చాలా జాగ్రత్తగా చూడండి వీడియోని. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మన ఛానల్లోని సర్వే అనేది నేను ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, సర్వేలోని మనం చూసుకున్నట్టయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ ముప్పై ఐదు పర్సెంటేజ్ డబ్బులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతున్నాయి. అదేవిధంగా సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఇంకా మాకు బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ అవ్వట్లేదు అనేసి చక్కగా మనకైతే ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా చూస్తున్నారు అనేసి అనుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా డబ్బులు అనేది మనకి బ్యాంక్ అకౌంట్కి పడితే కంపల్సరీగా మనకి మెసేజ్ అనేది రావడం జరుగుతుంది, మీ బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటే. స్టార్టింగ్లోని మీకైతే ఒక మెసేజ్ని అయితే నేను మీకు చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అలాంటి మెసేజ్ అనేది మీకు రాలేదు అని అనుకుంటే సో ఫ్రెండ్స్ కంపల్సరీగా న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి మీ సమీపంలో ఉండే గ్యాస్ ఏజెన్సీ ఆఫీసుల్లోని. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే మీరు బ్యాంక్ అకౌంట్స్ రెండు లేదా మూడు కలిగి ఉంటారు, సో ఫ్రెండ్స్ అలాంటి వారికి చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే మీ యొక్క ఆధార్ అనేది లింకప్ చేసి ఉంటారో ఆ అకౌంట్కి అనేది డబ్బులు అనేది పడతాయి. చూసుకోండి, చాలామంది ఒకటి లేదా రెండు లేదా మూడు అనేది అకౌంట్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటి వారికి లాస్ట్ సారిగా అంటే చివరిసారిగా ఏ బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అయ్యి ఉంటుందో ఆ యొక్క అకౌంట్కి అనేది అమౌంట్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఆ విధంగా కొంతమంది మహిళలు అయితే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి గవర్నమెంట్ పథకాల నుండి వచ్చే డబ్బులు మన యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరిగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకోవాలి.